Hi hello best evening to everyone. నేను మీ మౌనిక. కల్వకుర్తిలో ఏబీవీపీ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ చౌరస్తా నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. గత ప్రభుత్వం చేసిన తప్పులే ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని, విద్యార్థులకు అందవలసిన స్కాలర్షిప్ బిల్లులు గత 5 సంవత్సరాలుగా విడుదల చేయట్లేదని, విద్యార్థులకు తగిన న్యాయం చేయకపోతే ఏబీవీపీ ఆధ్వర్యంలో నిరసనలు ఉద్రిక్తం చేస్తామని హెచ్చరించారు. ఎంఆర్ఓ ఇబ్రహీం గారికి మెమోరాండం అందించారు.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ అని వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ అని వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. We want justice. We want justice.
Medaram జాతర సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రేపు సెలవులు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. కోట్ల మంది సందర్శించే రాష్ట్ర పండుగకు సెలవు ఇవ్వాల్సిందంటున్నారు. ఆర్టీసీతో పాటు చాలా స్కూల్ బస్సులు మేడారానికి నడపడంతో పిల్లలకు పాఠశాలకు, పెద్దలకు ఆఫీసులకు వెళ్లేందుకు ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్తున్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరికి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.